Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి అందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో, యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పొడికాయలు చూసుకుంటే బాగుండే కాయలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Two hundred rupees to four hundred rupees గోలీకాయ. ఇక థర్డ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Four hundred rupees to seven hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే ఏడు వందల నుంచి వెయ్యి పదకొండు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Seven hundred rupees to eleven hundred rupees second quality twenty seven K G box అంగళ్ళు. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయలు చూసుకుంటే పదకొండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు అయితే పలికాయి. Eleven hundred rupees to fourteen hundred rupees top top rate కూడా అదేనా. క్లాసులు టాప్లు అన్నీ కలిపి పదకొండు వందల నుంచి పద్నాలుగు వందలు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఏడు వందల నుంచి పదమూడు పద్నాలుగు లోపల అయితే యావరేజ్గా ఉందినా. నిన్న కంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజే తగ్గడం జరిగింది అంగల్ మార్కెట్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.